అందరికీ నమస్కారం. భార్యలు భర్త తన మాట వినాలనుకోవడం ఒకటి మన జీవితంలో ఆచరించాల్సినవన్నీ మహాభారతంలో కనబడతాయి. తమ భాగస్వామి ఎల్లప్పుడూ తన మాట వినాలని కోరుకుంటూ ఉంటారు. తనకు వచ్చిన విధానంగా, తనకు నచ్చిన విధానంగా భర్త ఉండాలని ఆశిస్తూ ఉంటారు. మీరు కూడా అలానే ఆశిస్తూ ఉంటే కొన్ని చిట్కాలను ఫాలో అయితే చాలండి. అసలు భర్త భార్య మాట వినాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే భర్త తన మాట వినాలి అంటే ఏం చేయాలో ద్రౌపది చాలా చక్కగా సత్యభామకు వివరించినట్టు పురాణాలు చెప్తున్నాయి. భర్తను బయట తక్కువ చేసి మాట్లాడకూడదు. భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి దగ్గర సంభాషించకూడదు. భార్యాభర్తల మధ్య దాంపత్య విషయాలను కూడా ఎవరితో కూడా ముచ్చటించరాదు. కొందరు భార్యలు ఆగ్రహంతో, గర్వంతో ఏ మాట పడితే ఆ మాట అనేస్తూ ఉంటారు. ఇలా చేస్తే భర్తకు భార్య మీద ప్రేమ పోయి ఇంకా ద్వేషం పెరుగుతుందట. భర్త భార్య మాట వినాలంటే వాళ్ళను ప్రేమగా చూసుకోవాలి. అతని మనసులోని కోరికని ముందుగానే గ్రహించాలి. ఒక తల్లి కొడుకుని ఎలా చూసుకుంటుందో అలాగే భర్తకు కూడా సేవలు చేయాలి. భర్త ప్రేమను సంపూర్ణంగా పొందాలి అంటే భర్తకు కమ్మని వంట చేసి పెట్టడం ద్వారా ప్రసన్నం చేసుకోవాలి. భర్త భోజనం చేసేటప్పుడు చక్కగా అలంకరించుకొని ఆయనకు తల్లి వలె భోజనం పెట్టాలి. అలాగే ఇతరుల ముందు భార్య పగలబడి నవ్వకూడదు. ఇది ఏ భర్తకు కూడా నచ్చని విషయం. ఉదయం ముఖం కడుక్కోకుండా మాట్లాడకూడదు. మీ మాట వినాలంటే మీరు సమయం సందర్భం లేకుండా మీకు నచ్చిన పని చేయకూడదు. అలా చేస్తే మీ భాగస్వామికి కోపం వస్తుంది. అప్పుడు వాళ్ళు మీపై ద్వేషాన్ని పెంచుకుంటారు. మీ మాటల్ని కూడా పట్టించుకోరు. ఉదాహరణకు మీ భర్త బయట నుండి రాగానే లేదా ఏదైనా బిజీ పనిలో ఉన్నప్పుడు తనకు అనవసరమైన విషయాలను గుర్తు చేయకండి. ముందుగా వారి ఫ్రీ అయ్యారా లేదా అని చూడండి. వారి కండిషన్ ఒకసారి గమనించండి. అనువైన సమయం చూసి వారితో మంచిగా మాట్లాడండి. మీ భర్త మీ మాట వినాలంటే ఎల్లప్పుడూ మీరు చెప్పే విషయాలను కాకుండా మీరు కూడా వారు చెప్పే విషయాలను స్పష్టంగా వినాలి. ఇలాంటి విషయాలలో ఎలాంటి స్వార్థం కూడా ఉండకూడదు.
ముందు మీ భర్త ఏం చెప్తున్నారో శ్రద్ధగా వినండి. కొందరు భార్యలు తమ వైవాహిక జీవితంలో కొన్నిసార్లు వారికి తెలియకుండానే కొన్ని పొరపాట్లను చేస్తుంటారు. ముఖ్యంగా తమ భర్త ఏదైనా విషయం గురించి ఎలా రియాక్ట్ అవుతాడనే విషయాన్ని ఆలోచించకుండా ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. ముఖ్యంగా తమ భర్త గురించి ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ముక్కుసూటిగా ప్రతి విషయాన్ని మాట్లాడుతూ ఉంటారు. అయితే అన్ని సందర్భాల్లో కూడా ఇలా చేయడం సరి అయినది కాదు. మీరు వారితో ఏదో చెప్పాలని ప్రయత్నించి ఇంకేదో చెప్పేందుకు ప్రయత్నిస్తే వారికి ఏమాత్రం కూడా పరిస్థితి అర్థమవ్వదు. కాబట్టి ముందు మీరు ఏదైనా సమస్య గురించి మాట్లాడే ముందు వారికి వాటికి పరిష్కారం ఉంటుందా లేదా అనే విషయం గురించి తెలుసుకొని మాట్లాడండి. మీరు మీ భర్తతో మాట్లాడేటప్పుడు వీటిని ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. మీరు ఏదైనా విషయం గురించి మీ భర్తకు చెప్పాలనుకుంటే ముందుగా వారి బాడీ లాంగ్వేజ్ ఎలా ఉందో గమనించండి. అందు తగ్గట్టుగా మీరు మాట్లాడే విధానం మార్చుకుంటే చాలు. అలాగే వారి వద్దకు కూర్చొని నెమ్మదిగా ప్రశాంతంగా మాట్లాడితే మీ మాటలు తప్పకుండా వింటారు. అదే మీరు ప్రతి విషయాన్ని కంగారుగా ఆందోళనగా చెబుతూ దానివల్ల ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి ప్రతి విషయాన్ని నెమ్మదిగా చెప్పండి. కొందరు మహిళలు ఇలాంటివి ఏమీ పట్టించకుండా వారికి నచ్చినట్టు వాగుడుకాయ మాదిరిగా మాట్లాడుతూనే ఉంటారు. దీంతో భాగస్వామికి బయట ఒత్తిడి, ఇతర కారణాల వల్ల ప్రశాంతత ఉండదు. కాబట్టి మీరు మంచి సమయం చూసుకొని వారు ప్రశాంతంగా ఉన్నప్పుడు అనుకూలమైన సమయాన్ని చూసుకొని వారితో నెమ్మదిగా మాట్లాడండి. అప్పుడు మీ భర్త మీరు చెప్పినవన్నీ కూడా వినడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. భార్యాభర్తల సంబంధం ప్రతిసారి మీరే పై చేయి కావాలంటే కాస్త కష్టమే. కాబట్టి వారు ఏదైనా విషయం గురించి చెబుతుంటే పూర్తిగా వినండి. కావాలంటే అందుకు మీరు తిరిగి నెమ్మదిగా రిప్లై ఇవ్వండి. ఇలా ప్రతి ఒక్క విషయాన్ని మీరు మీ భర్త మాట్లాడే విషయ సమస్యలన్నీ కూడా సాల్వ్ చేసుకోవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య కానీ భర్త కానీ ఫోన్ కాల్స్లో ఎక్కువ సమయం గడపడం మానేయాలని నిపుణులు సూచిస్తున్నారు. అలాగే తప్పనిసరి అయితే ఒక 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు సమయాన్ని కేటాయించడం సూచిస్తున్నారు.
సూచిస్తున్నారు. కాబట్టి ఆఫీస్కు వెళ్ళిన మీ భర్తకు ఫోన్ చేసి మాట్లాడడం లాంటివి తగ్గించాలి. ఇలా చేయడం వలన ఇంటికి వచ్చిన తర్వాత మీతో మాట్లాడడం కోసం మీకోసం సమయం కేటాయించడానికి వీలవుతుందని చెబుతున్నారు. రాత్రిపూట భోజనం సందర్భంగా భార్యాభర్తలు కాస్త రిలాక్స్గా మాట్లాడుకోవాలని చెబుతున్నారు. అప్పుడప్పుడు బయటకు వెళ్ళి క్యాండిల్ లైట్ డిన్నర్స్ భోజనం తినడానికి ప్రాధాన్యం ఇవ్వాలని సూచిస్తున్నారు. మనసులో ఉన్న కొన్ని విషయాలను మీతో ఏకాంతంగా గడపాల్సిన ప్రాముఖ్యతను వివరించాలి. ఇప్పుడు వాళ్ళు కొన్ని విషయాలను కొన్ని తెలుసుకోగలుగుతారు. తద్వారా అమితంగా ప్రేమించే టైం స్పెండ్ చేసేలా చూసుకోవాలి. వైవాహిక బంధంలో ఒకరినొకరు గౌరవించుకోవడం, సమయం కేటాయించడం చాలా చాలా ముఖ్యం. అయితే ప్రతి భర్త భార్యతో స్నేహితురాలుగా చూసుకుంటాడు. తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని భార్యతో పంచుకోవాలని అనుకుంటాడు. ప్రతి భార్య భర్త మంచి చెడులతో తోడుగా ఉండాలి. అప్పుడే భర్త దృష్టిలో భార్య దేవతలాగా కనిపెడుతుంది. పక్కనే ఉండి అన్నం పెట్టడం, పిల్లల్ని చక్కగా చూసుకోవడం, భర్తకి చేదోడు వాదోడుగా ఉండటం చేయాలి. అబద్ధాలను చెప్పకూడదు. భర్త తలదించుకునే పనులు అస్సలు చేయకూడదు. సమాజం తలెత్తుకునే ఉండేలా చేయాలి. ఎక్కువ పోట్లాటలకు పోకూడదు. అన్ని విషయాలని భర్తకు అనుకూలంగా నచ్చింది చేస్తూ ఉంటే ఎప్పటికైనా మీ భర్త మీ మాట తప్పకుండా వింటాడు. ఇలా కొన్ని చిట్కాలు స్త్రీలు పాటించడం వల్ల మీ భర్త మీ మాట వినడం తూచా తప్పకుండా పాటిస్తాడు. దీనివల్ల మీరిద్దరూ కూడా ఎంతో ఆనందంగా హాయిగా జీవించడానికి అవకాశం అయితే లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే వీడియో.